Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో నిమ్మకాయ పచ్చడి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపించబోతున్నాను. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా సరే ఈ పచ్చడి పెట్టుకునేదానికి వీలుగా ఎలా తయారు చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో మీకు చక్కగా చూపించబోతున్నాను. నిమ్మకాయ పచ్చడి పెరుగన్నం కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఎస్పెషల్గా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా కలుపుకొని తింటే చాలు, పోయిన ప్రాణం లేచి వచ్చినట్లుగా ఉంటుంది. అంత బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి. సో ముందుగా నేను రెండు డజన్ల నిమ్మకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. తర్వాత మళ్ళీ తడి లేకుండా చక్కగా తుడుచుకున్నాను. ఆ రెండు డజన్ల నిమ్మకాయలకి తగ్గట్టుగా నేను పావు కేజీ సాల్ట్ని తీసుకున్నానండి. సాల్ట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే కల్లుప్పు అయినా తీసుకోవచ్చు. కల్లుప్పు కనుక వాడేవాళ్ళు కల్లుప్పుని కొంచెం అరగంట లేదా గంట సేపు అయినా ఎండలో ఉంచి ఆ కల్లుప్పులో చెమ్మేం లేకుండా చూసుకొని అప్పుడు మనం నిమ్మకాయ పచ్చడికి యూస్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏం లేకుండా నేను సాల్ట్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న నిమ్మకాయలన్నింటినీ ఇలా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నానండి. మన ఇష్టం, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. కానీ నిమ్మకాయ పచ్చడికి మాత్రం ఇలా మనం నిమ్మకాయల్ని పులిహారకి కట్ చేసినట్లుగా అడ్డంగా కట్ చేయకూడదండి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని నాలుగు భాగాలుగా కానీ ఎనిమిది భాగాలుగా కానీ మనకి నచ్చిన షేప్లో ఈ విధంగా నిమ్మకాయలన్నింటినీ కట్ చేసుకోవాలి. మనం పచ్చడికి వాడే ప్రతి ఇంగ్రీడియంట్ తడి లేకుండా చూసుకుంటే పచ్చడి చాలా కాలం నిల్వ ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలైనా సరే నిల్వ ఉంటుంది. మనం ఏది యూస్ చేసినా తడిగా లేకుండా చూసుకోవాలి. అంటే స్పూన్ యూస్ చేసినా ఈ డబ్బా యూస్ చేసినా తడి లేకుండా చక్కగా తుడుచుకొని వాడుకుంటే పచ్చడి అనేది మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. సో ఈ విధంగా నిమ్మకాయలన్నింటినీ నేను ఇలాగా నాలుగు భాగాలుగా కట్ చేసి డబ్బాలోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు తీసుకున్న ఈ నిమ్మకాయలన్నింటినీ ఈ విధంగా ఈ సాల్ట్ మొత్తం ఈ నిమ్మకాయలకి పట్టే విధంగా ఈ విధంగా కుదించుకొని, చూసారా, సాల్ట్ మొత్తం నిమ్మకాయలకి పట్టాలి. మొత్తం కింద నుంచి పైదాకా ఈ విధంగా కుదించుకోవాలి. ఇలా కుదించుకోవడం రాని వాళ్ళు ఏదైనా పొడిగా ఉన్న స్పూన్తో కానీ గరిటెతో కానీ కలుపుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేయొచ్చు. ఇలాగా నాలుగైదు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. డబ్బా మీద మూత పెట్టేసి నాలుగైదు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. చూసారా, నాలుగైదు రోజుల తర్వాత ఇలా ముక్కలు ఉప్పు మొత్తం నిమ్మకాయలకు పట్టేసి ఇలా డ్రై అయిపోతాయి. మనకి గ్రేవీగా కావాలి కాబట్టి మనం దీనికి సరిపడా ఒక పదిహేను పదహారు కాయల వరకు నేను నిమ్మకాయలను తీసుకుంటున్నాను.
ఈ నిమ్మకాయలన్నింటినీ కూడా బాగా శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని నీట్గా ఇలా కట్ చేసుకొని ఆ రసం మొత్తం ఊరిన ఈ నిమ్మకాయ బద్దల్లోకి వేసుకోవాలి. ఈ నిమ్మకాయలు కూడా తడి ఉండకూడదండి. ఏ పచ్చడికైనా సరే తడి లేకుండా ఉంటేనే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి బాగుంటుంది. సో ఈ విధంగా ఈ పదిహేను నిమ్మకాయల రసాన్ని మొత్తం నేను నిమ్మకాయలు నిల్వ ఉంచిన డబ్బాలోకి వేసేస్తున్నాను. ఈ రసానికి తగ్గట్టుగా ఒక రెండు స్పూన్ల వరకు నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ మనం పావు కేజీ వరకు సాల్ట్ని యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఈ రసానికి తగ్గట్టుగా ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ సాల్ట్ కూడా మనకి మొత్తం కలిసేలాగా ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసంలో ఈ ముక్కలన్నీ ఊరి ఊట మనకి చాలా బాగుంటుంది. ఇలా పక్కన పెట్టుకోవాలి. ఒక వారం నుంచి పది రోజుల పాటు పక్కన పెట్టేసుకొని రోజుకు ఒకసారైనా వాటిని కుదించుకుంటూ ఉండాలి. మనం నిమ్మకాయలను తీసుకునేటప్పుడు రసం ఉన్న కాయలను మాత్రమే తీసుకోవాలండి. అప్పుడే నిమ్మకాయ పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మూత పెట్టేశాక ఒక వారం రోజుల తర్వాత నేను తీశాను. దీనికి సరిపడా యాభై గ్రాముల వరకు నేను కారాన్ని అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి ఈ విధంగా మొత్తం ఈ నిమ్మకాయలకి పట్టేలాగా ఈ విధంగా కలిపేశాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే మీడియంగా ఈ యాభై గ్రాముల కారం అనేది మనం తీసుకున్న నిమ్మకాయలకైతే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, నిమ్మకాయ పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలా నేను రెండు గాజు సీసాలలో తీసుకున్నాను. చిన్న దాంట్లో ఏమో డైలీ మనం యూస్ చేసుకోవడానికి ఉపయోగ ఉపయోగపడేలాగా ఇలా చిన్న దానిలో తీసుకున్నాను. పెద్ద పెద్ద సీసాలో అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.